వైన్ షాపులలో పర్మిట్ రూమ్ రూల్స్ ప్రకారంగా నడవటం లేదు అని, రూల్స్ కి విరుద్ధంగా ఐదు వందల మీటర్ల నుండి రెండు వేల మీటర్లకు సిట్టింగ్ ఏర్పాటు చేసి రూల్స్ కి విరుద్ధంగా నడుపుతూ బార్లు నష్టాల పాలవుతున్నాయని దామోదర్ గౌడ్ అన్నారు. గతంలో ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా చర్యలు తీసుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్య పరిష్కరించాలని Telangana bar and restaurants association Balanagar prohibition excise సిఐలకు ఫిర్యాదు చేశారు.
రూమ్ల వల్ల మాకు ప్రాబ్లం ఏ విధంగా జరుగుతుందంటే, మన ఈ తెలంగాణ గవర్నమెంట్లోనే ఇక్కడనే జరుగుతున్నది. ముఖ్యంగా మన పక్కన తీసుకుంటే అదర్ స్టేట్లలో తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ పర్మిట్ రూమ్లను ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్ చేయట్లేదు. పర్మిట్ రూమ్ అసలు ఇవ్వనే ఇవ్వలేదు పక్కకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో, మన దగ్గర తెలంగాణలో ఇచ్చింది. మన లాస్ట్ టైం తీసుకుంటే కరోనాకు ముందు పర్మిట్ రూమ్లు ఉండే, కానీ ఈ విధంగా లేకుండే విచ్చలవిడిగా ఇంత పెద్ద ఎత్తున ఈ హండ్రెడ్ స్క్వేర్ మీటర్ కంటే two thousand square meter, fifteen hundred square meter ఈ విధంగా టేబుల్ కుర్చీలు అనేది వేసి నడిపించకపోయేది. ఇప్పుడు టేబుల్ కుర్చీలు అన్ని వేసి నడిపిస్తున్నారు.
ఆలోచి పని చేస్తున్నారు. ఎందుకు మాకు అడిగే హక్కులు మాకు లేదా? పై అధికారులే చెప్తారు. ఈ సిఐలు ఎందుకు ఇంత ఈ దిగజారిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా మాకు అర్థం కావట్లేదు. ఈ బార్లన్నీ ఎక్కడ పోతున్నాయి? ఎంక్వైరీ చేయండి. ఎంత రెవెన్యూ రెవెన్యూ కాకుండా అనధికారికంగా ఎన్ని నడుస్తున్నాయో మాకు తెలుసు. లాస్ట్కి ఇదే కాదు, ఈ రోజుతోన మా సమస్య మీద పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున మా కమిషనర్ ఆఫీస్గా స్టేట్ మొత్తం వచ్చి ముట్టడి చేస్తాం. మా ఈ పరిష్కారం కాకపోతే దయచేసి మరి ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా మనం కలిస్తే మళ్ళీ కూడా ఒకసారి టేబుల్ మీటింగ్ పెట్టారు, సమస్యల మీద వివరించినాం. ఈసారి కూడా మాకు మీటింగ్ పెడుతున్నారు. దయచేసి తొందరలో మాకు ఇప్పుడు వచ్చే సీజన్ ఇప్పటికే చాలా బాధలు ఉన్నాం. నెక్స్ట్ మళ్ళా మార్చి ఇరవై తారీఖున లైసెన్స్ ఫీజు కట్టేది ఉంది. ఇప్పుడు.